అయ్యా భాస్కర్ శర్మ గారు నమస్కారం.
నమస్కారం స్వామి.
మనం ఇవాళ ముద్గల పురాణంలో గణేష్ యొక్క ఒక అవతారం యొక్క కథ తెలుసుకుందాం.
ఆ, ఓకే స్వామి.
గణేషుకి లంబోదరుడు అలా చాలా పేర్లున్నాయి.
ఉమ్, ఉన్నాయి.
ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క విశిష్టత ఉంది.
అవును.
ఆ ఒక్కొక్క విశిష్టతకి ఒక్కొక్క సంఘటన ఉంది.
ఉమ్,
ఆ సంఘటనలో ఒక రాక్షసుని వాళ్ళని సంహరించడం కానీ లేకపోతే పరిరక్షించడం కానీ జరిగాయి.
ఉమ్.
ఏ మనకి ముద్గల పురాణంలో ఒక గొప్ప కథ ఒకటి చెప్తాను ఇవాళ.
ఆ, చెప్పండి స్వామి.
లంబోదరుడు అని మనం అనుకుంటాం ఏమండి.
ఆ,
లంబోదరుడు అంటే మొత్తం ఈ విశ్వాన్నంతని నా ఉదరంలో ఉంచుకున్నాను కాబట్టి ఆయన లంబోదరుడు.
అవునవును అవునవునవును.
ఎప్పుడైతే విశ్వాన్ని ఉంచుకుంటాడో ఆయన భగవంతుడు, మంచి ఉంటుంది లోపల, చెడ్డ ఉంటుంది.
ఉమ్,
మనం ఏమనుకుంటామంటే భగవంతుడు మంచి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి చెడ్డవాళ్ళని శిక్షిస్తాడు అనుకుంటాం.
ఉమ్,
భగవద్గీతలో కృష్ణుడు అది చెప్పాడు. కానీ శిక్షణ అన్నది రకరకాలుగా ఉంటుంది. ఒకసారి ఏమో చేస్తారంటే వాళ్ళలో పరివర్తన తీసుకొస్తాడు. ఒకసారి రావణాసురుడు, మన కుంభకర్ణుడు, వీడు హిరణ్యకశిపుడు హిరణ్యలాగా తనలో లీనం చేసుకుంటాడు.
ఉమ్,
ఒక్కోసారి బుద్ధి చెప్పి వదిలేస్తాడు.
ఉమ్.
వినాయకుడి యొక్క గొప్పతనం ఏంటంటే ఆయనకి బుద్ధి సిద్ధి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. ఏమండి, అవి ఏంటి అన్నది కూడా ఈ కథలో మనకు వస్తుంది.
అవునవును.
చాలా గొప్ప విషయం అది చెప్తా అది. ఏ ఈ కథలు ఎలా ఉంటాయంటే ఆ రాక్షసుడి పేర్లు కూడా విచిత్రంగా కామక్రోధ లోభమోహ లాగుంటాయి.
ఆ, ఆ,
వాళ్ళకి పుట్టిన పిల్లలు కూడా అలాగే ఉంటారు, పేర్లు కూడా అలాగే ఉంటాయి. ఒక విధంగా మనం చూసుకుంటే మనకి ఋషులందరూ ఈ కామక్రోధాల నుంచి ఎలా జయించాలో వినాయకుడిని పూజించి అన్నది నేర్పిస్తున్నారు. ఇంకో విధంగా ఆ గుణాలున్న పూర్తిగా ఉన్నవాళ్ళు రాక్షసులుగా ఇంతకుముందు ప్రభవించారు అన్న పాయింట్ మనం మర్చిపోకూడదు.
ఉమ్,
ఎందుకంటే ధర్మము అన్నది ఎస్టాబ్లిష్ చేయడానికి రాముడు అవతరించాడు.
అవును.
ఆయన విగ్రహాన్, ఆయన అందరూ విగ్రహాలన్నింటిలో కూడా ఆయన ధర్మానికి ప్రతీకగా నిలిచాడు. మర్యాద పురుషోత్తముడు అన్నారు. ఇప్పుడు రాముడు వ్యక్త లేకపోతే ఆయన గుణమా అంటే ఋషులు ఏమన్నారంటే గుణమే అన్నారు.
ఉమ్,
ఎందుకంటే నిర్గుణం నుంచి గుణం వస్తుంది కాబట్టి.
ఉమ్,
ఇవన్నీ చదువుకున్న వాళ్ళకి, చదువుకోని వాళ్ళకి, విద్వాంసులకి, జ్ఞానులకి అందరికీ నచ్చేటట్టుగా చెప్పిన కథలు అన్నమాట ఇవి. ఒకసారి కుబేరుడు మన ఈయనకి మన శివుడికి చాలా మిత్రుడు, ఎప్పుడు వచ్చి ఉండేవాడు.
అవును.
శివుడు మీకు తెలుసు కదా, భోళాశంకరుడు.
ఎప్పుడు ఇలా చాగంటి అని చెప్పినట్టు చేతులు కట్టుకుని ఏమైనా అడుగుతారేమో అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడు అడగరు ఆయన. ఆయన దగ్గర కుప్ప తిప్పలుగా పడి ఉన్నాయి.
శివుడికి నన్ను ఎవరు పూజించారు ఎవరు పూజించలేదు అని దాన్ని పెద్దగా పెద్దగా ఆయన పట్టించుకోడు, ఆయన అచలుడు. కానీ ఈయన యక్షుడు మిత్రుడు అవడం వలన ఆయన మిత్రుడికి సమానమైన హోదా ఇస్తాడు ఎప్పుడు. ఆయన గొప్పతనం అది. ఇంకా కథల్లో ఏం చెప్పారంటే, విష్ణువుని ఆయన ఎంత ప్రేమిస్తాడంటే, నువ్వే మొత్తం చూసుకొని ఆయన మొత్తం ప్రపంచాన్ని నేను నీకు వదిలేశాను అని ఇచ్చేశాట. అంతేకాదు మోక్షం అవడానికి కూడా నీకు అధికారం ఉంది అన్నట్ట శివపురాణం రాసింది. సరే, విష్ణు భక్తులు విష్ణువు గురించి చెప్తారు, శివుడి గురించి శివుడు చెప్తారు. కానీ శివుడు మాత్రం విష్ణువుకి సమానమైన హోదా ఇచ్చారు. ఆయన ముందే ఉందో లేకపోతే ఈయన ఇచ్చారో మనకు అనవసరం, ఇద్దరికి హోదా మా సమానం. అలాంటి కుబేరుడికి ఎప్పుడైతే ఆ మిత్రత్వం ఇచ్చాడో, ఒకసారి ఆయన పొరపాటుగా పార్వతీదేవిని చూశాట. ఎవరు? కుబేరుడు దగ్గరే ఉంటాడు కదా.
కుబేరుడు. అవునవును.
మరి అమ్మవారు మరి ఆవిడ చాలా గొప్ప ఇది కాబట్టి ఆ చూపులోనే అది గ్రహించిందట. వెంటనే ఆవిడ వెనక్కి తిరిగి చూసిందట, వాడికి ఒక కన్ను పోయింది. కుబేరుడికి ఒక కన్ను ఉండదు, తెలుసా మీకు?
ఆ!
కుబేరుడు రెండు కళ్ళు ఉండవు, ఒకటే కన్ను ఉంటుంది.
ఓహ్!
అప్పుడు వెంటనే ఆయన కాళ్ళు పట్టుకుని, అమ్మా మీరు నన్ను పొరపాటుగా ఇది చేసుకున్నారు అంటే, జగన్మాత నేను పొరపాటుగా అర్థం చేసుకోను, నువ్వు చూసిన చూపు కరెక్టే అంటే, అప్పుడు శివుడు అన్నట్ట, నా మిత్రుడు నీ కాళ్ళు పట్టుకున్నాడు, మరి ఇప్పుడు నువ్వు వాడిని క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు?
జగన్మాత మీరు.
తల్లి క్షమించకపోతేను.
అవును. ఆ!
ఇప్పుడు తల్లి స్తనం పట్టుకుని పిల్లవాడు పాలు తాగుతాడు, అందులో మాతృత్వం ఉంటుంది కానీ ఇంకేం ఉండదు, ఉంటుంది.
అవును. ఇంకేముండదు. ఇంకేముండదు.
అందుకని నేను అని అన్నాడు శివుడు. అలా ఏం దేనికైనా క్షమిస్తాడు ఆయన. నెత్తి మీద భస్మాసురం పెట్టిన వాడికే అది ఇచ్చాడు.
అదే పుట్టంగానే ఆ బాలుడికి ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు కరెక్ట్ అందుకని సో ఆ ఎప్పుడైతే ఆయన అలా చూశాడో, ఆయన లోపల నుంచి వచ్చిన ఒక లోభం, కుబేరుడు అంటే ధనవంతుడు కదా, ఆయనకి లోభం ఉంటుంది, డబ్బున్న వాళ్ళందరికీ ఉంటుంది లోభం.
ఈ పాలు ఈ స్తనంలో నుంచి తాగాలని ఆటోమేటిక్‌గా అయిపోతుంది.
ఆ లోభం ఏంటి? చూసినంత మనకు కావాలనుకోవడం.
ఆ!
అది అది పార్థిదేవా లేకపోతే వైకుంఠమా కైలాసమా ఇదే అదే వాడి లెక్కలేదు, మాకు అది కావాలి మనకి. చిన్నపిల్లలు అంటారు అది కావాలి అది కావాలంటారు అలా అనమాట.
అదే. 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 అదే.
ఎప్పుడైతే లోభాసురుడు జనించాడో ఆ లోభాసురుడిని ఏం చేయాలి వాడికి? వాడు వెళ్ళి ఆ శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళట. ఏ చెడ్డ గుణమైనా అసురుడే అంటారు, అసుర సంపత్తి దైవ సంపత్తి అన్నట్టుగా. ఇప్పుడు ఎప్పుడైతే లోభాసురుడు వెళ్ళి శుక్రాచార్యుని కనుక్కున్నాడో, శుక్రాచార్యుడు అన్నట్ట, నాయనా నువ్వు ఎంత లోభుడివైనా సరే శివుడు నిన్ను రక్షించగలడు. శివుడు అరిషడ్ వర్గాలను జయించినవాడు కాబట్టి నువ్వు శివమంత్రం నీకు ఇస్తాను, శివ పంచాక్షరం జపించమన్నాడు.
ఆ!
శివ పంచాక్షరం జపిస్తే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ శివుడు భోలాశంకరుడు కాబట్టి ఏమన్నాడు, నువ్వు నిన్ను ఎవరు ఓడించలేరు అని ఒక వరం ఇచ్చేశాడు. వాడు ఓడించలేడు అనగానే ఏం చేశాడు, మొత్తము దేవతల దగ్గరికి వెళ్ళాడు, దేవతలు ఓడించాడు. విష్ణువు దగ్గరికి వెళ్ళాడు, విష్ణువుని ఓడించాడు. శివుడి దగ్గరికి వచ్చాడు, నువ్వు ఓడతావా ఓడవా అన్నాడు. అంటే శివుడు అన్నాడు, మరి నేను నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను ఓడిపోవాలి కదా అన్నాడు.
ఆ,
అని చెప్పి పార్వతి చెప్పి, మనం ఈ కైలాసం నుంచి ఒక కొండల్లోకి వెళ్దాం, మనం అక్కడ హాయిగా తిరుగుదామని ఇచ్చింది. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళలే, ఇవన్నీ కథలన్నీ లేలే వింటున్నారా?
లీల లీల ఇది లీల. ఆ,
అప్పుడు వీళ్ళందరూ కలిసి వినాయకుడిని పూజించారట. నాయన ఈయనేమో ఇలా ఇచ్చాడు అందరినీ వస్తున్నట్టే ఆయన అట, నేను నిర్గుణుణ్ణి, నా దగ్గర వేషాలు ఏం కుదరవు అని చెప్పి ఆయన అందరినీ చేసి నువ్వు శివుణ్ణి పంపించట.
ఆ,
ఎవరు? వినాయకుడు. నువ్వే కదా వరం ఇచ్చింది, నువ్వే వెళ్ళి చెప్పిరా వినాయకుడు వస్తున్నాడు, ఆయన వచ్చాడంటే నువ్వు నీవు ఓడిపోతావు అని చెప్పని.
ఆ.
అంటే వాడన్నట్ట, నాకు ఎవరితో ఓడిపోకుండా ఉన్న వరం ఉంది అన్నట్ట. అంటే శివుడు అన్నట్ట, ఇచ్చిన వాడు నేనే, నేనే చెబుతున్నాను నీకు, నువ్వు వింటే బాగుపడతావు, లేదా భస్మాసురుడు ఇలాగ వెళ్ళిపోయాడు అలా వెళ్ళిపోతావు. వస్తాడు విష్ణు వస్తాడు, విష్ణువు ఫినిష్ చేశాడు భస్మాసురుడిని. నువ్వు భస్మాసురుడిని తెలుసుకున్న తర్వాత నువ్వు లోభాసురుడు కొంచెం తెలివితేటలుగా ఉండాలన్నట్ట. వాడన్నట్ట, వరం ఇచ్చిన వాడే నాకు అడ్వైజ్ ఇస్తున్నాడు, వాడే వచ్చి నాకు చెబుతున్నాడు, ఇదేదో అనుమానం ఉంది కదా, అయినా కూడా ఎందుకైనా మంచిదని చెప్పి వినాయకుడి దగ్గరికి వెళ్ళట. వినాయకుడి దగ్గరికి వెళ్ళి శివుడు చెప్తున్నారు అందరూ నువ్వు చాలా గొప్పవాడు అని, నాకు చిన్న అనుమానం వచ్చింది, నీకు గజాననం గజముఖం ఉంది, నువ్వు నన్ను ఎలాగా చంపుదాం అనుకుంటున్నావు అంటే, అప్పుడు నువ్వు వచ్చి నాకు నమస్కారం పెట్టడంతోనే నువ్వు బతికిపోయావురా, లేకపోతే వెళ్ళిపోయి ఉండేవాడివి. నీకు చెప్తాను విను, చాలామంది ఏమనుకుంటున్నారంటే సిద్ధి బుద్ధి అంటే ఏదో అనుకుంటున్నారు, భార్యలు అనుకుంటున్నారు. కాదు, బుద్ధి, నీ బుద్ధి ఉంది కాబట్టి నా దగ్గరికి వచ్చావు, నీకు బుద్ధి లేకపోతే నువ్వు దెబ్బలాడుతుండేవాడివి.
ఉమ్. ఆ. అవునవును.
నేను నాకు గజానుడు అని పేరు ఎందుకు వచ్చిందంటే, నేను అన్నీ గుర్తుపెట్టుకుంటా, ఏనుక్కున్నంత నాకు మెమరీ ఉంటుంది. అందువల్ల ఈ సిద్ధి బుద్ధి ఏంటంటే, బుద్ధిగా బుద్ధి ఉపయోగించుకుంటే సిద్ధి వస్తుంది, దుర్బుద్ధి అయితే సిద్ధి పోతుంది. సో అందువల్ల మీరు నా భార్యలు అనుకోకు, వాళ్ళు నేను చెప్పినట్టు వింటారు కాబట్టి భార్యలు అన్నారు. అందువల్ల ప్రపంచంలో ప్రతివాడి బుద్ధి నేను చెప్పినట్టు వినేదే. ఆ బుద్ధి వంకరగా ఉంటేనే విఘ్నాలు వస్తాయి, ఆ బుద్ధి సరిగ్గా ఉంటే విఘ్నాలు రావు.
ఉమ్. ఉమ్.
అలాగే నీకు ఎప్పుడైతే బుద్ధి ఉంటుందో అప్పుడే సిద్ధి వస్తుంది. నీకు దానికి ఒక చిన్న కథ చెప్తాను విను. శివుడు అందరిని పూజిస్తారు కదా శివుణ్ణి. శివుడు ఒకసారి తారకాసురుడిని చంపుదామని వెళ్ళాడు.
త్రిపురాసురుని చంపడానికి వెళ్ళాడు. త్రిపుర త్రిపురాసురుని చంపడానికి వెళ్ళినప్పుడు ఆయన తారకాసురుని చంపడానికి వెళ్ళినప్పుడు ఆయన చంపలేకపోయాడు. అప్పుడు నేను ఆయనకు చెప్పాను, నువ్వుగా చంపాల్సిన వాడివి, నీ కొడుకు కుమారస్వామి చంపుతాడని చెప్పాను.
ఆ! ఆ!
త్రిపురాసురుని చంపడానికి వెళ్ళినప్పుడు ఏమైందంటే ఒక పురం కూలుస్తుంటే ఇంకో పురం వచ్చేస్తుండేది. ఎలాగా అని అనుకున్నప్పుడు ఆయనకి నేను చెప్పింది ఏంటంటే, ఆ మూడు పురాలు ఒకదాని వెనకాల ఒకటి ఉన్నప్పుడు కొట్టు, నువ్వు బాణంతో కొడితే ఈ పురం అవగానే ఆ పురం, ఆ పురం అవగానే ఆ పురం, మూడు పురాలు నాశనం అయిపోతాయి. లేకపోతే ఏమవుతుందంటే ఒక పురం నాశనం చేయగానే మిగతా రెండు పురాలు మళ్ళీ ఇంకో పురాన్ని సృష్టిస్తున్నాయి.
ఆ! సృష్టిస్తున్నాయి.
అది వాడికి ఇచ్చిన వరం కాబట్టి ఆ వరాన్ని బుద్ధితో జయించాలంటే మూడు పురాలను ఒకేసారి చే చేయించాలని చెప్పాను. అందువల్ల నీకు అందువల్ల నీకు బుద్ధి ఇప్పుడు చెబుతున్నా వచ్చింది కాబట్టి, శివుడు నీకు చెప్పాడు కాబట్టి నా దగ్గరికి వచ్చే కాబట్టి నువ్వు బతికావు.
ఆ క్షణంలో కొట్టాలి.
దీనివల్ల నీకు లాభం ఉంది, మనుషులకు నష్టం ఉందన్నట్టు. ఏంటన్నట్ట, ఈ లాభం అన్నది ఎవ్వడికి పోదు. నువ్వు బతుకున్నావు కదా, ఎవడెవడికైతే డబ్బు ఉందో వాడందరికీ లాభం ఉంటుంది. వాడు కుబేరుడు వాడికి బ్లెస్సింగ్ ఇస్తాడు కదా. అసలు కుబేరుడు నుంచి పుట్టింది కదా లాభం.
అవునవునవును. అవును.
సో ఈ కుబేరుడు, ఈ లాభం, డబ్బులు లాభం కలిసే ఉంటాయిరా. డబ్బున్న వాడికి ఆ లాభం అనేది తప్పకుండా ఉంటుంది.
ఆ!
ఎవరికైనా లాభం లేకపోతే జరిగే పని ఏంటంటే ఫస్ట్ వాడు దానం మొదలు పెడతాడు. దానం మొదలు పెట్టుకుని డబ్బులు పోతాయి వాడికి. అందువల్ల ఈ లాభం ఉంటే డబ్బులు ఉంటాయి, లాభం లేకపోతే డబ్బులు ఉండవు. అందువల్ల ఇది నీకు సంతోషకరమైన విషయం, ఎందుకంటే నువ్వు చావు ఎప్పటికైనా లో లోబుడు.
ఆ!
సో అంటే వాడు అన్నట్ట, మీ దగ్గర రావడం వల్ల నాకు ఎంత లాభం వచ్చింది అన్నట్ట.
అవునవును.
కాదురా, నన్ను పూజించే వాళ్ళకి ఈ బుద్ధి ఇస్తున్నా నేను. ఏం బుద్ధి? లోభం ఉండకూడదు.
ఉండకూడదనే బుద్ధి.
ఏమండి విన్నారా?
ఆ!
ఆ బుద్ధి లోభం తెచ్చుకోమని. ఈ కథ మనం ఎలా నేర్చుకుంటామన్న దాన్ని బట్టి దాని యొక్క అర్థం ఉంటుంది. ఇలాంటి రకరకాల అర్థాలు. ఏ నేను ఏంటంటున్నా అంటే మనకి మన మనకి మనం కథల్లోంచి నేర్చుకోవాల్సిన నీతి నేర్చుకోవాలి. కానీ ఆ లోభుడున్నాడా, అసురుడున్నాడా, వీడెలా జరిగింది, ఇలాంటి క్వశ్చన్లు వేసేవాళ్ళు దాన్ని కుతర్కం అంటారు.
ఆ! అవి వేయకూడదు. ఆ!
అందువల్ల ఇవాళ మనం లోభాసురం నేర్చుకున్నాం. రేపు మీరు వచ్చినప్పుడు ఏం చేద్దామంటే క్రోధాసురం నేర్చుకుందాం.
తప్పకుండా.
ఏమండి, ఈ లోభాసురుని చంపినవాడు ఎవడు? గజాననుడు. ఏమండి, క్రోధాసురుణ్ణి కూడా ఆయన ఈ ఇలాగే లంబోదరుడితో చేస్తాడు. అలాగే ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క అవతారం వచ్చింది. ఏ ఈ అరిషడ్ వర్గాలు అంటే లోపల ఉంటాయి ఇవి.
అవును.
ఈ లోపల ఉన్న ఇవన్నీ మనం కష్ట మనం జయించిన కష్టం. ప్రపంచం మూడు మూడు లోకాలు జయిస్తాడు బలి, కానీ గర్వాన్ని జయించలేకపోతాడు.
అవును.
మూడు లోకాలని జయిస్తాడు రావణాసురుడు, కామాన్ని జయించలేకపోతాడు. లోభాసురుడు మనం విన్నాం, మొత్తం రాక్షసులందరిలోకి అదే ప్రాబ్లం. హిరణ్యకశిపుడు ఉన్నాడు, మొత్తం లోకాలను జయించాడు, కానీ వాడి లోపల ఉన్న వాడిని జయించలేకపోయాడు. అందువల్లనే వాడికి లోపలే ఉన్నాడు హరి.
అవును.
ఆ హరిని వెతుక్కుంటున్నాడు ఎక్కడ, ఒరే నీ లోపల ఉన్నాను అని చెప్తున్నాడు, ఇందు గలడు అందులేడని.
అవును,
అలాగా రాక్షసులందరూ మనకి ఒక పాఠం చెప్తారు. ఇప్పుడు లోభాసురుడు పాఠం బాగుందా, మీకు నచ్చిందా?
చాలా బాగుంది.
మీరు చెప్పండి, లోభాసురుడు పా ఈ కథ మీరు ఎప్పుడైనా విన్నారా? ఈ ఈ
నేను ఎప్పుడు వినలేదు స్వామి, మీరు మొదటిసారి చెప్తున్నారు నాకు. ఈ గణేష పురాణంలో నుంచి వింటున్నాను.
ముద్గల పురా ముద్గల అని చెప్పినవాడు అనమాట.
ముద్గల పురాణంలో నుంచి దాని వివరణ దీంట్లో చెప్పారు కాబట్టి అది మీరు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా సంతోషం సార్.
ఇలాగే మొత్తం ఆరు గుణాలకి ఆరు కథలు ఉన్నాయి.
చెప్తారు కానీ
ఆరింటికి ఆరు గణేశుడు ఒక్కొక్క రూపం. గజాననం, లంబోదరం, ఏ తో అదేంటి మనం చదువుతాం కదా ఇవన్నీ కథలు. అలాగా అవన్నీ ఏ దీనికి మహా మహోదరుడు, ఏకదంతుడు, ఏ అవన్నీ మనం వచ్చేసారి నేర్చుకుందాం.
తప్పకుండా స్వామి.
సో ఇవాళకి కథ చెప్తాం. నమస్కారం అండి భాస్కర్ శర్మ గారు.
చాలా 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 ధన్యవాదాలు స్వామి.
దేవుడు మనకి వినాయకుడు మనందరికీ బుద్ధి ఇచ్చి ఆ సిద్ధి కలిగించాలని, ఆ లోభాన్ని మనకి తగ్గించాలని మనం ప్రార్థిస్తూ మనం చూద్దాం. నా పేరు Rajasekhar Polapragada. ఇవాళ నుంచి మనం ఇక్కడ గణేష్ మందిరంలో ఈ గణేష్ పురాణం కథ చెప్పుకుంటున్నాం.
చాలా సంతోషం.
చాలా సంతోషం అండి సుబ్బారావు గారు,
జై శ్రీరామ్ స్వామి.
భాస్కర్ శర్మ గారు.
జై శ్రీ.